Anakapalli జిల్లా అనకాపల్లిలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. నియోజకవర్గంలోని కొణతాల జన్మదిన వారోత్సవాలు వారం రోజుల పాటు ఘనంగా ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగా నెహ్రూ చౌక్ నాలుగు రోడ్ల జంక్షన్లో అనకాపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ఆధ్వర్యంలో భారీ స్టేజ్ ప్రోగ్రాం నిర్వహించి కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు thirty years industry Prithviraj, Gemini Suresh, Manik మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా భీమరశెట్టి రామ్కి మరియు సినీ నటులు కూటమి నాయకుల చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం కొణతాల రామకృష్ణ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా వారం రోజుల పాటు ఏర్పాటు చేసిన క్రికెట్, వాలీబాల్, కబడ్డీ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు సినీ నటులు మరియు కూటమి నాయకుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు నియోజకవర్గం అంతటా ఒక పండగలా జరిగిందని తెలిపారు. అలాగే ఆయన జన్మదిన సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పలు చోట్ల సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, ఐ క్యాంపులు నిర్వహించారని, అలాగే వారం రోజుల ముందుగానే ఆయన పేరు మీద పలు క్రీడా పోటీలు నిర్వహించడం జరిగాయని, ఈ సందర్భంగా వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ జన్మదిన వేడుకలకు విచ్చేసిన సినీ నటులకు మరియు కూటమి నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నాకు కొత్తగా ఉంది, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే భయమేస్తుంది. ముఖ్యంగా కొణతాల రామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను ఫస్ట్ అనకాపల్లి రావడం ఇదే, చాలా కొత్తగా అనిపించింది. కాకపోతే ఒక ఫ్యామిలీ కింద చాలా బాగా చూసుకున్నారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. పైగా రావడం రావడం అమ్మవారి ఆశీస్సులు. పైగా మా ఫస్ట్ సినిమా, నేను ఫస్ట్ ఈ మూవీలో హీరోయిన్ కింద చేస్తున్నాను. ఇక్కడ పోస్టర్ లాంచింగ్ చాలా హ్యాపీగా ఉంది. పైగా మన అనకాపల్లిలో జరగడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. పోస్టర్ లాంచింగ్ తర్వాత మీరందరూ మమ్మల్ని ఆదరణిస్తారని నేను కోరుకుంటున్నాను. ప్లేస్ నాకు ఇంతకన్నా మాట్లాడటం రాదు, ఏమనుకోవద్దు.
రోజు వారి నేత్రాన్ని దానం చేశారు. దానికి సంబంధించి వారు ప్రతిజ్ఞ చేశారు. ఆ యొక్క రిసిప్ట్స్ ని ఇప్పుడు భీమరశెట్టి ఐ డొనేషన్ అవేర్నెస్ లో ఇప్పుడు ఈ పదకొండు వందల పదకొండు మంది ఒక వ్యక్తి జన్మదినాన్ని పురస్కరించుకుని నేత్రదానం చేయడం అనేది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నమోదైంది. ఇది ఒక అరుదైన చరిత్ర. రామకృష్ణ గారికి రికార్డులు కొత్త కాదు, ఇది ఒక ఇంకో కొత్త రికార్డు ఆయన జీవితంలో. అది బుచ్చిరాజు గారు అలాగే పీలా నాగశ్రీని గారు దాన్ని సార్థకం చేసినందుకు వారి కూడా ఈ వేదిక.
దయచేసి అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ఇలాంటి సోదరుని మనం ఎంకరేజ్ కానీ ఈ ఆత్మకథ సినిమా అనకాపల్లిలో.
నాయకుడికి అనకాపల్లి ప్రజలు ఇచ్చే గౌరవం, అభిమానం అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఆయన ఆయనకి లేని రికార్డులు లేవు. ఢిల్లీ పార్లమెంట్లో పెద్ద పెద్ద మహానుభావులు రికార్డ్స్ ఉంటాయి, లామినేట్ చేసి. కొణతాల రామకృష్ణ గారికి కూడా ఒక రికార్డు ఉంది. స్వయంగా ఆయనకి చెప్పాను, ఆయన చాలా ఆనందపడ్డారు. నైన్ ఓట్స్తో ఎంపీ సీటు గెలిచినటువంటి గుండె ధైర్యం కలిగిన వ్యక్తి, ఓటమిని గెలుపుని సమానంగా చూసే వ్యక్తి ఎవరున్నారంటే రాష్ట్రంలో గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు. ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మరి మన ఊరి నివాసి డైరెక్టర్ గారి చెల్లి రోజు మేము ప్రారంభం చేసేవాళ్ళం. మేము వస్తాం, అనకాపల్లిలో ఉన్న వాళ్ళు కాదు, మేము వస్తాం. మేము రాష్ట్ర చరిత్రలో కూటమి అధికారంలోకి రావటానికి మొట్టమొదటిసారిగా అమ్మవారి గుడిలో పూజ చేయించి, ఇంకా అప్పటికే యాభై రోజులు ఇంకా టైం ఉంది, ఫస్ట్ ప్రచారం మొదలుపెట్టింది అనకాపల్లిలోనే. అనకాపల్లిలో విజయం సాధించారంటే మొత్తం రాష్ట్రం అంతా వచ్చేసినట్టే లెక్క. ఇప్పుడు మనం ఎంత తెచ్చుకున్నాం? నూట అరవై నాలుగు. ఈసారి deputy C M C M two thousand twenty nine బ్రహ్మాండంగా నేను చెప్తున్నాను, రాసుకోండి, నూట డెబ్బై నాలుగు వస్తాయి ఈసారి మనకి. ఎవడేం చెప్పినా అది అవదమ్మా, ఎన్నో మాట్లాడతారా, ఎన్నే కాదు. ఈరోజు ఒక మంచి వ్యక్తి గురించి మాట్లాడుకోవటానికి అనకాపల్లి ప్రజలు, ఇక్కడ గౌరవనీయులైన పెద్దలందరూ నన్ను పిలిచినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందపడుతూ, మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ప్రతిరూపం ఆయన మరి డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడో మరి కార్యక్రమాల్లో ఉంటారు, వారిని కూడా మనం ఇక్కడ తెచ్చుకోలేని పరిస్థితిలో వారి తమ్ముడు, మన అందరి తమ్ముడు జూనియర్ పవన్ కళ్యాణ్ ఆయన ఇక్కడ రావటం నిజంగా అనకాపల్లి అంటే ఎంత అభిమానం ఉంటే తనకి, అన్న ఎన్నింటికి బయలుదేరుతున్నారన్న, నేను వస్తాను అని చెప్పి నిజంగా గుండెల్లో పెట్టుకుని రాష్ట్రంలో అనకాపల్లిలోనే కాదు కొణతాల రామకృష్ణ గారు, ఢిల్లీలో కూడా కొణతాల రామకృష్ణ గారు అంటే is the M L A, honest M L A in Anakapalli south అని చెప్తున్నారు. అంతటి మహానుభావుని మీరు ఆశీర్వదించి ఓట్ల రూపంలో వారిని గెలిపించి త్వరలోనే కొత్త సంవత్సరం ఆయన మంత్రి పదవి కూడా చేపడతారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు మనం ఇంకా ఘనంగా మాట్లాడదాం.